హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను vegmanchuria రెసిపీని ఇంట్లోనే చాలా సింపుల్గా, అలాగే మనకి బయట బండి మీద దొరికే వాటికంటే కూడా చాలా టేస్టీగా చూపిస్తాను. అది కూడా ఇందులో ఎలాంటి సాసులు యూజ్ చేయకుండా చాలా న్యాచురల్గా మంచి టేస్ట్తో ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకు కూడా పెట్టచ్చండి. ఎలాంటి సాసులు అవసరం లేదు, మనకి అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకోవచ్చు. దీనికోసం అయితే ముందుగా ఇలా బౌల్ తీసుకుని అందులోకి ఒక 3 కప్పుల దాకా సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ని తీసుకున్నాను. మీరు ఇంతకంటే సన్నగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇంకా తర్వాత ఇందులోనే అదే కప్పుతోనే ఒక కప్పు దాకా సన్నగా తురుముకున్న క్యారెట్ని కూడా తీసుకోవాలి. దీనివల్ల మనకి న్యాచురల్గానే మంచి కలర్ వస్తుంది. ఇంకా ఎక్స్ట్రాగా ఇందులో ఫుడ్ కలర్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక కప్పు దాకా మైదా పిండిని, అలాగే ఒక పావు కప్పు దాకా కార్న్ఫ్లోర్ని కూడా తీసుకోవాలి. మీకు కార్న్ఫ్లోర్ లేదు అంటే కనుక బియ్య పిండిని కూడా తీసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల మనకి ఇవి క్రిస్పీగా వస్తాయండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు ముందుగానే ఎక్కువ వేయద్దండి, కొద్దిగా తక్కువగానే వేసుకోండి. తర్వాత కొద్దిగా కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం చివరిలో మంచూరియా తయారు చేసుకునేటప్పుడు ఇవన్నీ కూడా వేస్తాం కాబట్టి ముందుగా దీంట్లో దీనికి సరిపడా మాత్రమే వేసుకోవాలండి. ఇప్పుడు క్యాబేజ్ని, క్యారెట్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండ్లన్నీ కూడా కలుపుకోవాలి. నేనైతే కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను కాబట్టి ఇందులోంచి నాకు వాటర్ అనేది ఎక్కువగా రాలేదు. మీరు బాగా సన్నగా కట్ చేసుకుంటే కనుక ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నప్పుడు మీకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ వేయాల్సిన పని ఉండదండి. ఇక్కడ నాకు కొద్దిగా గట్టిగా అయింది కాబట్టి ఒక్క స్పూన్ దాకా వాటర్ని వేసుకుని ఇలా కలుపుకున్నాను. మీకు ఇలా మంచూరియా బాల్స్ తయారు చేసుకోవడానికి ఇలా అంటే వేయడానికి వీలుగా ఉండేలాగా బైండింగ్గా ఉండాలండి పిండి అంతా కూడా. మరి తక్కువైనా కూడా క్యాబేజ్ ముక్కలన్నీ విడిపోతాయి కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. పిండి మరీ ఎక్కువగా కూడా వేయొద్దు. చూసారు కదా, ఇలా మనకి బాల్స్ లాగా వేసుకోవడానికి ఉండేలాగా కలుపుకోవాలి పిండిని. తర్వాత ఆయిల్ని ఇలా మీడియం హీట్లో బాగా కాగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా పిండి ముద్దను తీసుకుని వేసేసుకోవటమే. ఇక్కడ నేను డైరెక్ట్గా బాల్స్ లాగా ముందుగా ఏమీ ప్రిపేర్ చేసి పెట్టుకోలేదండి. ఇలా మనం పునుగులు ఎలా అయితే డైరెక్ట్గా పిండిని తీసుకుని ఆయిల్లో వేసేసుకుంటామో అలాగే వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. ఇలా చిన్న పిండి ముద్దను తీసుకోవటం, డైరెక్ట్గా ఇలా ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. కార్న్ఫ్లోర్ కూడా వేసాం కాబట్టి మనకి ఇవి పైన చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి మంచూరియన్ బాల్స్ అయితే. వీటిని ఎక్కువ క్వాంటిటీలో కూడా తయారు చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇంట్లోనే పిల్లలకి ఇలా చేసి పెట్టచ్చండి, బయట కొనకుండా. వీటిని ఆయిల్లో వేయటం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మంటని అలాగే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని రెండు వైపులా కూడా బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మనం మైదా పిండి కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి పిండి ఎక్కడా కూడా పచ్చిగా ఉండకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. చూసారు కదా, ఎర్రగా వచ్చాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసేసుకోవాలి. మీకు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మాడినట్టుగా అయినా కూడా మనకి ఫ్లేవర్ అనేది మారిపోతుందండి, టేస్ట్ అస్సలు బాగోదు. కాబట్టి ఇలా ఎర్రగా వేయించుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ అయితే అవసరం లేదు, క్యారెట్ వేస్తాం కాబట్టి మనకి చక్కగా ఎర్రగానే వస్తాయి.
కలుపుకున్న పిండి మొత్తం కూడా 2-3 వాయిలుగా వేసుకోవాలి. చూసారు కదా, ప్లేట్ నిండా వచ్చాయండి, చాలానే అవుతాయి మనకి. ఇప్పుడు మంచూరియా తయారు చేసుకోవడం కోసం ఇలా నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటే మీ దగ్గర ఐరన్ ప్యాన్ ఉన్నా కూడా బాగుంటుందండి. ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. ఆయిల్ కొద్దిగా మనకి వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, అల్లం కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిని సన్నగా ఇలా కట్ చేసుకుని ముందుగానే ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలండి. మనకు ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయను కూడా మామూలుగా ముక్కలుగా కంటే కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఈ రెండు కూడా ఇలా మనకి కొద్దిగా వేగాలండి, బాగా ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మనకి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు, కారం, మనం స్టార్టింగ్లో ఏవైతే పొడులన్నీ వేసుకున్నామో అవన్నీ కూడా వేసుకోవాలి. అన్నీ కూడా కొద్ది కొద్దిగానే వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఈ మంచూరియా రెసిపీలో అయితే నేను ఎలాంటి సాసులు వేసుకోవట్లేదండి. అంటే టమాటా సాస్ కానీ సోయా సాస్ ఇలాంటివి వేస్తారు కదా, అవి ఏమీ వేయకుండానే చాలా టేస్టీగా చూపిస్తాను. ఇవన్నీ వేగిన తర్వాత 2 టమాటాలని తీసుకుని ఇలా బాగా మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలి. మిక్సీ జార్లో 2 టమాటాలు తీసుకుని ఇలా మెత్తగా ఎక్కడ గింజలు కానీ ముక్కలు కానీ లేకుండా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. వాటర్ ఏమీ వేయొద్దు, డైరెక్ట్గా 2 టమాటాలని వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని వేసేసుకోవడమే. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ టమాటాలోని వాటర్ మొత్తము పోయి కొద్దిగా దగ్గర పడే వరకు బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, మనకి వాటర్ అంతా పోయి ఇలా దగ్గర పడిన తర్వాత కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు పచ్చివి వేసుకోవాలండి. ఇలా లాస్ట్లో వేసుకుంటే మనకి క్యాప్సికమ్ డైరెక్ట్గా అలా కొద్దిగా తినటానికి క్రంచీగా తగులుతూ ఉంటుంది. ముందే వేసేస్తే మీకు అందులో టమాటాలో ఉడికిపోయి దాని కలర్ కానీ టేస్ట్ కానీ చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఇలా చివర్లో పచ్చిగా ఉన్న క్యాప్సికమ్ ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా కొద్దిగా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఒక స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని తీసుకుని అందులోకి ఇలా కొద్దిగా వాటర్ పోసుకుని వేసుకుంటే కొద్దిగా చిక్కగా మనకి గ్రేవీ లాగా వస్తుందండి మంచూరియా అనేది. కార్న్ఫ్లోర్ని వేసిన తర్వాత మనకి తొందరగా గట్టిపడుతుంది. చూసారు కదా, వెంటనే గట్టిపడిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకుని పల్చగా చేసుకోవాలి. మీకు బాగా డ్రైగా కావాలి అంటే అవసరం లేదండి. కొద్దిగా మీకు లూజ్ లూజ్గా తినేటప్పుడు ఇలా మెత్తగా ఉండాలి అనుకుంటే కనుక కొద్దిగా వాటర్ అనేది పోసుకుని ఇలా లూజ్గా చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ అన్నిటినీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి కలుపుకుంటూ ఈ మనం తీసుకున్న టమాటా కానీ ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం ఇదంతా కూడా మంచూరియన్ బాల్స్కి పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇవి బాల్స్ అనేవి మనకి క్రిస్పీగా వేగుతాయి కాబట్టి ఇందులో వేయగానే కొద్దిగా మెత్తబడతాయి. మనం వేసింది టమాటా పేస్ట్ ఒక్కటే కదా, ఎలా ఉంటుందో టేస్ట్ అని అస్సలు అనుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు అచ్చం బయట తిన్నట్టుగానే ఉంటుంది. దానికంటే కూడా దీని టేస్ట్ అయితేనే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా వేయించుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఫైనల్గా మంచూరియా అయితే రెడీ అయిపోయింది. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ కనుక లేకపోతే కొత్తిమీరనైనా వేసుకోండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. చూసారు కదా, క్యాప్సికమ్ ముక్కలు కూడా మనకు అలా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఎలా ఉన్నాయో అలాగే ఉండాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి. ఇంకా బయట ఎప్పుడు కొనకుండానే మీరు ఎప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుంటారు. టేస్ట్ అంత బాగుంటుంది, సింపుల్గా అయిపోతుందండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చాలా సింపుల్గా పిల్లలకి అప్పటికప్పుడు తయారు చేసి పెట్టేయచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.